Hello everyone, ఈరోజు మనం go shopping, go swimming, go fishing, do shopping వంటి expressionsని ఎలా ఉపయోగించాలో తెలుసుకుందాం. చాలామందికి ఇవి ఒకేలా అనిపిస్తాయి, కానీ వాడే విధానం చూస్తే అర్థం కొద్దిగా తేడా ఉంటుంది. మరి Go to shopping అని ఎందుకు చెప్పకూడదో కూడా తెలుసుకోబోతున్నాం. ఓకే, Go + activity అంటే ఒక చోటకి వెళ్ళి ఒక యాక్టివిటీ చేయడం అన్నమాట. ఇక్కడ యాక్టివిటీ సాధారణంగా వర్బ్ ప్లస్ ఐఎన్జి రూపంలో ఉంటుంది. ఉదాహరణకి I go shopping every Sunday అంటే నేను ప్రతి ఆదివారం షాపింగ్కి వెళ్తాను. We go swimming in the evenings, మేము సాయంత్రం ఈతకు వెళ్తాము. They go fishing in the lake, వాళ్ళు సరస్సులో చేపలు పట్టడానికి వెళ్తారు. ఇక్కడ main point go plus activity అంటే వర్బ్ ప్లస్ ఐఎన్జి ఫామ్, వెళ్ళడం plus activity. So do plus activity అంటే యాక్టివిటీ జరుగుతుంది లేదా పూర్తయింది, ఇలాంటి వాటి గురించి చెప్పడం, వెళ్ళడం గురించి కాదు. I did some shopping yesterday, నేను నిన్న కొంత shopping చేశాను. She is doing the shopping now అంటే ఆమె ఇప్పుడు shopping చేస్తోంది. ఆన్లైన్లో కావచ్చు, బయట కావచ్చు, అంటే ఆఫ్లైన్. చాలామంది పొరపాటుగా Go to shopping లేదా Go to fishing అంటుంటారు, కానీ ఇది తప్పు. ఎందుకంటే గో టు తర్వాత ఒక నౌన్ ప్లేస్ ఉపయోగిస్తే ఒక స్థలానికి వెళ్ళడం అని అర్థం వస్తుంది. Go to school, go to the park ఇలా అన్నమాట. కానీ shopping, swimming, fishing అనేవి activities, names of activities, place names కాదు కదా. అందుకే మనం go shopping, go swimming, go fishing అంటాం, టు వాడకుండా. Simple formula, go plus activity వెళ్ళి ఆ పని చేయడం, Do + activity ఆ పని చేయడం లేదా జరగడం, వెళ్ళేది లేదు. గో అన్నప్పుడే ఒక చోటికి వెళ్ళి ఆ పని చేయడం అని అర్థం వస్తుంది. Do + activity అంటే డైరెక్ట్గా ఆ పని చేయడం అని అర్థం వస్తుంది. నా అలాగే Go to + place వాడామనుకోండి, ఒక ప్రదేశానికి వెళ్ళడం అని. Go to school, go to the market ఇలా అన్నమాట. ఒక చిన్న క్విజ్, వీటికి ఆన్సర్స్ ట్రై చేయండి. ఆన్సర్స్ని కామెంట్ సెక్షన్లో రాయండి. Number one, I dash swimming last Saturday. I dash swimming last Saturday. Number two, she dash the shopping online now. She dash the shopping online now. మీ సమాధానాలు కామెంట్స్లో రాయండి, మర్చిపోవద్దు. ఇలాంటివి ఇంకా నేర్చుకోవాలంటే మన ఛానల్కి Subscribe చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు keep learning, keep smiling. Bye.